Srinivas గారు, సరే ముందు మనం మూసీకి వచ్చే ముందు దీని గురించి మాట్లాడదాం. సరే, మూసీకి ఇవాళే ఒక నిన్న మొన్న ఒక రివ్యూ జరిగింది, ఏం చేస్తారు, నోటీసులు ఏది ఇచ్చారంటా ఉన్నారు, ఎంత టైం ఇచ్చారు, ఇది మాట్లాడదాం. కానీ హైడ్రాకి సంబంధించి రిపీటెడ్గా ఇది ఎప్పటి నుంచో అందరం కోరుకుంటున్నటువంటి అంశమే. గత ప్రభుత్వం స్వయంగా నాకు గుర్తుండైతే కేటీఆర్ గారే ఒకసారి చెప్పారు, వర్షాలు వచ్చినప్పుడు భారీగా మీ టెన్యూర్లో ఒక 20,000 కోట్లన్నా కావాలి, ఈ నాలాలు ఇవన్నీ క్లీన్ చేయాలంటే, ఆ కబ్జాలైన ఆక్రమణలైన అందరూ అనుకుంటున్నది, కొత్తదేం కాదు. సరే, మంచి వచ్చాడు ఇప్పుడున్న ముఖ్యమంత్రి, చాలా ఒక పెద్ద స్కేల్లో మొదలుపెట్టారు దీన్ని. ఇది పొలిటికల్గా డీవియేషన్ కోసం చేస్తున్నారు, హామీలు అమలు కాలేదు, సూపర్ 6 అమలు కాలేదు. అంటే ఈ విమర్శలు రాజకీయంగా చేయొచ్చు, కానీ చేసేదానికి అడ్డం పట్టడం ఎంతవరకు కరెక్ట్ అన్నది?
సార్, మీరు సీనియర్ జర్నలిస్టు, దాదాపు 2 దశాబ్దాలు ఉన్నారు, అంతకుముందు కొంత సామాజిక ఉద్యమాల్లో ఉన్నారు. ప్రభుత్వం ఒక పాలసీ తీసుకొచ్చినప్పుడు ఆ ప్రభుత్వం తీసుకొచ్చే పాలసీ పేద, బడుగు, బలహీన వర్గాల, మిడిల్ క్లాసు, బిజినెస్ వ్యాపారస్తులకు కూడా అనుకూలంగా జాగ్రత్తగా ఉండాలి.
ఓకే,
అది పేదవాడి జీవితాన్ని మార్చే విధంగా ఉండాలి ఒక పాలసీ. ఆ పాలసీని అందరూ కూడా welcome చేస్తారు, ఎవరు కూడా దాన్ని అపోజ్ చేయరు, రాజకీయ పార్టీలు కూడా అపోజ్ చేయరు.
ఓకే.
కానీ ఆ పాలసీ ఏ అయితే పాలసీ తీసుకున్నావో ఆ పాలసీ పేదవాడి మీదనే దండయాత్ర చేస్తే, బలిసినోన్ని కాపాడి బక్కోని మీద దాడి చేస్తే అది ప్రమాదకరమైన హెచ్చరికని అదే చెప్తా.
ఇప్పుడు బలిసినోడిని ఎవరిని కాపాడారు? నా ఎన్ కన్వెన్షన్ కొట్టారు.
అదే ఆడుకోసార్, ఒక్క ఎన్ని కన్వెన్షన్ టచ్ చేసింది తప్పించి 25 కన్వెన్షన్లు ఆడ ఉన్నాయి, 25 సంబంధించిన కార్పొరేట్ కంపెనీలు ఉన్నాయి. వాటి అందరికీ నోటీసులు ఇచ్చి పేదవాడు 50 గజాలు 30 గజాలు కట్టుకున్న మూసి నదిలో కట్టుకున్న కొసకు కట్టుకున్న మీద నువ్వు నోటీసు లేకుండా దాడి చేస్తే ఎట్లా? పుస్తకాలు
మూసీకొద్దాం, నేను మూసీ ఇంకా మొదలు కాల, మీకు కూల్చివేతలు మొదలు కాల ఇవాళ.
నేనేమంటున్నా, మొత్తం చెప్తున్నా, పేదవాడు ఎవరైతే ఉన్నారు ఇప్పుడు వీరన్న చెప్పినట్టు వాళ్ళకు నోటీస్ చేయండి. ఇది దశాబ్దాల నుంచి జరిగింది, ఇది ఒక్క రోజులో జరిగింది కాదు, 5 ఏళ్ళలో 10 ఏళ్ళలో కాదు.
అవును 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 అవును
కాంగ్రెస్ ప్రభుత్వం దాదాపు 50 ఏళ్ళు పరిపాలించింది, ఈ 50 ఏళ్లలో జరిగినది ఒక రోజులో అయింది కాదు.
అవును అవును.
కాబట్టి 50 రోజు అయింది, 5 రోజులలో నేను దాడి చేసి మొత్తం తీసేస్తా అంటే is possible?
Okay,
possible కాదు. కాబట్టి మేమేమంటున్నామంటే ఎవరైతే పేద బడుగు బలహీన వర్గాలు ఉన్నారో కడుపు చేత పట్టుకొని పట్టణంకి వచ్చి, పల్లె నుంచి పట్టణంకి వచ్చి వాడు గుడిసె వేసుకున్నాడు, చెరువు శివకాము చెరువు కొసగా వేసుకున్నాడు, వాడు తెలియక వేసుకున్నాడు, అది పర్మిషన్లు ఇచ్చిండ్రు. కాబట్టి వాటిలో నోటీస్ ఇచ్చి వాళ్ళకు కూడా కొట్టమని అంటున్నాం. ఎవరు దీన్ని ఈ హైడ్రాన్ బీఆర్ఎస్ పార్టీ కానీ బీజేపీ పార్టీ కానీ ఏ పార్టీ కూడా దీన్ని అపోజ్ చేస్తలేదే.
అంటే మీరు అపోజ్ చేయట్లేదు, at the same time support చేయట్లేదు సమస్య.
కాపాడేమంట అరే సార్, ఒక సపోర్ట్ అంటే మేము ఏమంటున్నాం, ఏదైతే లీగల్ అరే ఇల్లీగల్, చట్టంకు అందరం లోబడి ఉన్నాం కదా, అది చెయ్యకుండా ఈరోజు తిరుపతి రెడ్డికి ఎందుకు నోటీస్ ఇచ్చినావు నువ్వు?
Okay okay okay
Tirupati రెడ్డికి మరి పోయి దాడి చేయలేదే, నిన్న మొన్న నల్ల చెరువులో ఉన్న పేదల పుస్తకాలు తీసుకుంటా అంటే ఒక పాపను నువ్వు కూల్చేసినవే, మరి తిరుపతి రెడ్డిని కూల్చేయలేవా?
okay
పోదా? ఎందుకు పోదు? ఇది ప్రాథమికమైన ప్రశ్న.
okay.
నేను రాజకీయ పార్టీగా ప్రతినిధి అడుగుతున్నాను కాబట్టి ఇది రాజకీయం అవుతుంది. అదే ఒక సామాన్యుడు అడుగుతున్నాడు, మనం యూట్యూబ్లలో సోషల్ మీడియాలో చూస్తున్నాం కదా. నా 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 నాకు
అంటే దుర్గం చెరువుకి సంబంధించి నిన్న మొన్న కూడా హైకోర్టు కూడా వాళ్ళు దాని విషయంలో ప్రత్యేకంగా మాట్లాడుతున్నారు అక్కడ.
ఇప్పుడు ఆ కోర్టు కోర్టు కూడా,
అక్కడ కొన్ని ఆల్రెడీ తప్పులు ఉన్నాయని చెప్పి కూడా చెప్తా ఉన్నారు. యా,
నేనేమంటున్నా సార్, కోర్టు కూడా పేదవాడికి ఒక న్యాయం ఎట్లయితుంది, బలిసినోడికి ఒక న్యాయం ఎట్లయితుంది? సో ఇప్పుడు వీరన్న చెప్పినప్పుడు 6 నెలలు కాదు, 2 సంవత్సరాలు తీసుకో నువ్వు, నేనేం కాదట్లేదు. ఆల్టర్నేట్ వాళ్ళకి చూపించు. తర్వాత బ్యాంక్ వాళ్ళు లోన్ ఇచ్చారు కదా, బ్యాంక్ ఇక్కడ ఉన్న మిడిల్ క్లాస్ ఎవరైతే ఉన్నాడో, ఎంప్లాయీ ఉన్నాడో, రిటైర్మెంట్ ఎంప్లాయీ ఉన్నాడో వాళ్ళని కూర్చోబెట్టు, అధికారులను కూర్చోబెట్టు, what is the negotiation చేయి. వాళ్ళని కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వానిది.
okay
ఈ ప్రభుత్వం వదిలేసి నేను కూల్చేస్తా అంటే ఎట్లా కూల్చేస్తావు నువ్వు? ఎట్లా ఏదైతే కబ్జా అయిందో దాన్ని సేవ్ చేయడానికి ఎవరు అపోజ్ చేస్తలేరు. ఏ ప్రభుత్వము ఏ పార్టీ కూడా అపోజ్ చేయదు. కానీ నీ క్లారిటీ ఏంది, విధి విధానాలు ఏంది? నువ్వు రాత్రి రాత్రికి దాడి చేస్తే ఎట్లా?
okay
నేను ఏడికని పోవాలి, వర్షాలు పడుతున్నాయి, తడుస్తున్నారు.
okay
సో కాబట్టి ఒక లైన్ ఆఫ్ విధి విధానాలు లేకుండా ఊరికనే దాడి చేస్తాం, ఊరికనే పోయి నేను కూలగొడతా, సెన్సేషన్ లేపితే ఏం లాభం అంటున్నా నేను.
okay okay.
Sensation కోసం చేస్తే రాజకీయం కాదు.
ఇప్పుడు సెన్సేషన్ అంటే ఆయన ఒక కార్యక్రమం ఇచ్చారు, మీడియా రోజు కూలుస్తున్నారు కాబట్టి మీరు నేను అందరం మాట్లాడుతున్నాం.
ఇప్పుడు కాదు కాదు సార్, ఒక బడా నేతలు ఒక ఎన్కన్వెన్షన్ ఉందా సార్ ఈ రాష్ట్రంలో? కాదు, హైదరాబాద్లో నేను ఒక్కటే సార్ ప్రాథమికమైన ప్రశ్న, ఒక్క ఎన్కన్వెన్షనే ఉన్నదా?
లేదు, చాలా చెప్పండి.
ఇక వేరే లేవా?
అదొకటే కాదు, పల్లవరాజు గారి ఫామ్ హౌస్ కూల్చారు, చాలా కూల్చారు కదా, పెద్ద పెద్ద వాళ్ళే చాలా కూలుస్తున్నారు.
మరి ఎందుకు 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 పోలే, ఎందుకు పోలే అంటున్నా, ఎందుకు పోలేదు, ఎందుకు పోలేదు? ఎవరి ఉన్నా, BRS party ఉన్నా, బీజేపీ పార్టీ ఉన్నా, నీదున్నా నాదున్నా, ఎవరిదున్నా కూల్చి అంటున్నాం కదా.
Okay okay okay
ఒక ఎన్కన్వెన్షన్ టచ్ చేసి వదిలిపెట్టి మిగతా వాటి పేదోడి మీద ఎందుకు దాడి చేస్తున్నావు?
okay
ఎందుకు పేదోడు మిడిల్ క్లాస్ మధ్యతరగతి కుటుంబం ఎందుకు దాడి చేస్తున్నావు?
okay
ఇక్కడ ఆన్సర్ లేదు. కాబట్టి డబల్ బెడ్రూమ్ ఏదైతుందో నువ్వు కట్టించు, మేము కట్టించినవి ఉన్నాయి, అలొకేట్ చేసి ఉన్నాయి, అవి ఇవ్వండి, ఇంకా కట్టేయండి, వాళ్ళని అక్కడికి షిఫ్ట్ చేయండి, తర్వాత దాడి చేయండి, తర్వాత కూలగొట్టండి.
okay right, okay
అంతేగాని మీరు ఓన్లీ గవర్నమెంట్ స్పష్టంగా అర్థమవుతుంది కదా సార్. ఇప్పుడు మేము అంటేనేమో రైతు బంధు లేదు, రైతు రుణమాఫీ సరిగ్గా లేదు అంటే నేనేమన్నా ఇప్పుడు అందు గురించి మీరు ఒక సార్, ప్రభుత్వం ఏ పాలసీ తీసుకున్నా రేపు మేము వస్తే మేము కూడా కొనసాగిస్తాం, బీజేపీ కూడా కొనసాగిస్తుంది.
right, వద్దాం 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 వద్దాం. ఓకే ఓకే, అంతే కదా,
ఈరోజు రైతు బంధు పెట్టాం, ఈ ప్రభుత్వం కొనసాగిస్తుంది కదా.
అంతే.
ఏదైతే పింఛన్లు పెట్టాం, ఈ ప్రభుత్వం కొనసాగిస్తుంది కదా.
ఈ పథకాలు ఏ ప్రభుత్వం అయినా కొనసాగించాలి, లేకపోతే రారు.
రేపు హైడ్రా కూడా ఇది మంచిదైతే ప్రజలు హర్షిస్తే వచ్చే ప్రభుత్వం ఏ ప్రభుత్వమైనా కొనసాగిస్తుంది.
ఓకే రైట్, ఓకే. యా,
అది ఒక రోజులో పని కాదు. కానీ మీరు ఎట్లా చూపిస్తున్నారు దీన్ని? ఈవెంట్ టు ఈవెంట్ చూపిస్తున్నారు.
అంటే ఒక్క రోజులో పని కాదు, కానీ 5 ఏళ్ళు కూడా సరిపోదు చేస్తే.
అక్కడ ప్రాబ్లం.
మీరు అర్థం చేసుకోవాల్సింది శ్రీనివాస్ గారు.
నిరంతరం చేయమని అంటున్నాం సార్, నిరంతరం చేయమంటున్నాం, మేము సహకరిస్తామంటున్నాం. కానీ నువ్వు ఎవరి మీద దాడి చేస్తున్నావు?
ఓకే
పేదవాడి మీద దాడి చేస్తున్నావు, బలిసిన వదిలిపెట్టి బక్కోడి మీద దాడి చేస్తున్నావు.
రైట్, ఓకే ఓకే, మళ్ళీ వస్తాను మీ దగ్గరికి.
అది అబ్జెక్షన్ చేస్తున్నాం, అది అందరం అబ్జెక్షన్ చేస్తున్నాం.
యా, నరేష్.